నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు క. మనోహరాచారి గారు రచించిన ముదురు అని ఓ చక్కటి కథను విందామండి. అప్పుడే పెళ్ళీడు దాటుకున్న సంబంధాల తాకిడి మాత్రం ఒక్కసారిగా పెరిగిపోయింది రవికి. దాదాపు వారానికి 2-3 సంబంధాలు వచ్చిపోతున్నాయి. ఇక ఫోన్లలో పలకరింపులైతే లెక్కలేనన్ని. రవి ఎటూ తేల్చుకోలేకపోతున్నాడు. దీనికంతటికీ కారణం ఉందిలేండి. వాళ్ళ వర్గీయుల్లో ప్రభుత్వ ఉద్యోగులే అరుదు. అందున 25 ఏళ్ల వయసుకే ఏకంగా జూనియర్ లెక్చరర్ స్థాయికి ఎదిగిన వారు అసలే లేరు. అది రవి అదృష్టం. దానికి అతని కష్టం కూడా తోడైందనుకోండి. తల్లిదండ్రులు పెద్దగా చదువు విషయంలో ప్రోత్సహించకున్నా కష్టపడి చదివి పీజీ పూర్తి చేశాడు. డిఎస్సిలో రాకున్నా లక్కు బాగుండి ఏకంగా జేఎల్ పోస్టుని కొట్టాడు. అది అతని ఘనత. ఈ రోజుల్లో లెక్చరర్ ఉద్యోగం అంటే మాటలా? రవి వంటి మధ్యతరగతి కుటుంబీకుల్లో అంత ఈజీగా దొరకని సంబంధం. అందుకే ఉద్యోగం రాగానే అల్లుడు ఎవరి పాలు కాకూడదనుకున్నాడేమో మేనమామ భద్రం వాలిపోయాడు. వచ్చి రావడంతోనే తన కూతుర్ని పెళ్లి చేసుకోవాలని ప్రాధేయపడటం మొదలుపెట్టాడు. రవికి ఉద్యోగం రాకముందెప్పుడు మామయ్య ఈ మాట అన్నట్టు గుర్తులేదు. అందుకేనేమో అంతా బాగున్నప్పుడే చుట్టాలు పక్కాలు వస్తారు అంటారు పెద్దలు అనుకున్నాడు. అయితే వయసు తక్కువని మామయ్య కూతుర్ని సున్నితంగా తిరస్కరించాడు రవి. అయినా తెలిసిన వాళ్ళని చేసుకోవడంలో థ్రిల్లేముంటుంది? పైగా ఎక్కడెక్కడ నుండే పెద్ద పెద్ద సంబంధాలు లైన్లో నిల్చునే పరిస్థితి ఉంటే ఇంకా పాత చింతకాయ పచ్చళ్ళ మేనమామ కూతుర్ని చేసుకోవడం ఏమిటి? ఇది జరిగాక 20 రోజులకి తొలి సంబంధం చూశాడు కరీంనగర్లో. అమ్మాయి ఎంతో చక్కగా ఉంది. మామగారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈ, కట్నం కూడా పెద్ద మొత్తంలో ఇస్తామన్నారు. 15 లక్షలంటే మాటలా? తమలాంటి కుటుంబం సంవత్సరం క్రితం కలలో కూడా ఊహించని విషయం అది. అయినా ఎందుకో వెంటనే తలూపలేకపోయాడు. అమ్మా నాన్నలతో పాటు ఇద్దరు అక్కాయిలు బావలు ఒకటే పోరు పెట్టారు. అయినా అతని మనసు వెంటనే అంగీకరించమనడం లేదు.
మొన్నేగా ఉద్యోగం వచ్చింది, కొన్నాళ్లు పోనీ సంఘంలో ఇంకొంచెం గుర్తింపు వస్తుంది అనిపించింది. ఆ తర్వాత సంబంధాల తాకిడి మరీ ఎక్కువైంది. ఈ తాకిడికి తట్టుకోలేక కుటుంబ సభ్యులతో కలిసి మరో సంబంధం చూడటానికి వెళ్ళాడు. ఈసారి జగిత్యాలలో. అమ్మాయి చక్కని చుక్క, బంధుత్వము మంచిది, మంచి బలగం ఉన్న సంబంధం. కట్నం కూడా తక్కువేమీ కాకున్నా మొదటి దానితో పోలిస్తే కొంచెం తగ్గింది. రవి ఎటూ ఊపలేకపోయాడు. తన స్థాయి తగ్గించినట్లుగా ఫీల్ అయ్యాడు. ఇంట్లో మళ్ళీ అదే గోల, ఒప్పేసుకోమ్మని. ఎవరెన్ని చెప్పినా రవికి వినాలనిపించలేదు. సంబంధం వదులుకున్నాడు. నెల్లాళ్లకు మరో సంబంధం చిన్న మేనమామ తీసుకొచ్చాడు. ఇంటిల్లిపాది కలిసి మరో నలుగురు దగ్గర బంధువుల్ని కూడా తీసుకొని వెళ్ళారు. అదో పల్లెటూరు. అమ్మాయి తండ్రికి తాతలు సంపాదించిన ఆస్తులున్నాయి. కట్నం ఎంతైనా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అమ్మాయి మాత్రం ఇంటర్ వరకు చదువుకుని ఒద్దిగ్గా ఇంటి పట్టునే ఉంటుంది. ఇది బాగానే అనిపించినా ఎందుకో తలూపలేకపోయాడు. కనీసం డిగ్రీ అయినా లేదు. చదువు తక్కువని మొహం మీదే చెప్పేసి బయటకొచ్చాడు. చిన్న మేనమామ నొచ్చుకున్నాడు కూడా. అయితేనే తను సమ్మతించలేకపోయాడు. దూరపు బంధువుల నుండి, తెలిసిన వారి నుండి రకరకాల సంబంధాలు వస్తూనే ఉన్నాయి. ఇంట్లో వాళ్ళ ఒత్తిడి పెరుగుతూనే ఉంది. రవి కరాఖండిగా చెప్పేశాడు, ఈ రోజుల్లో ఒక్కరి సంపాదనతో బతకడం కష్టం, అందుకే ఉద్యోగం ఉన్న అమ్మాయినే చేసుకుంటాను అని. రూటు మారింది. బావలు, చిన్నాన్నలు, మామలు ఎవరికి వారే తమ పరిధిలో పరిచయాల ఆధారంగా ఉద్యోగం చేస్తున్న అమ్మాయిల గురించి ఆరా తీయడం మొదలుపెట్టారు. 3 నెలల తర్వాత చిన్నబావ తీసుకొచ్చాడు సంబంధాన్ని. అమ్మాయి రెవెన్యూ ఆఫీసులో పనిచేస్తుందట. త్వరలో ప్రమోషన్ కూడా వస్తుందట. రవికెందుకో రెవెన్యూ డిపార్ట్మెంట్ నచ్చలేదు. లేనిపోని జంజాటం, రెవెన్యూ ఫీల్డ్ వేరు, టీచింగ్ ఫీల్డ్ వేరు. ఎవరైనా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారైతే బాగుంటుంది అన్నాడు. అందరూ మొహమొహాలు చూసుకున్నారు. నెల రోజుల్లోపు ఇద్దరు టీచరమ్మల సంబంధాలు తమంతట తామే గుమ్మం తట్టాయి. మొదట పంతులమ్మది వాళ్ళూరికి దగ్గరలోనే. ముందుగానే అన్ని వివరాలు కనుక్కుని అటువైపు నుండి ఏ లొసుగులు లేవు అనిపించాకే పిల్లను చూడ్డానికి వెళ్ళాడు. అమ్మాయి బాగుంది, ప్రభుత్వ ఉపాధ్యాయురాలు, కట్న కానుకలు కూడా బాగున్నాయి. ఇంట్లో అందరికీ విపరీతంగా నచ్చింది. రవికి మాత్రం ఏదో తెలుస్తోంది. ఒప్పుకోవాలా వద్దా? చివరికి ఎటూ తేల్చలేక వచ్చేశాడు.
ఇంటికొచ్చాక ఒకటే పోరు. అక్కలిద్దరూ గుచ్చి గుచ్చి అడిగారు, ఏ కారణం చేత ఈ సంబంధం తిరస్కరిస్తున్నావని. వాళ్ళదంతా ఒకటే చూపు, తన పెళ్లి కావడమే ప్రధానం. ఆ అమ్మాయి వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు లేరు. అంటే బావమర్దులు లేని సంబంధం అన్నమాట. అత్తమామలున్నారు కదరా అంది పెద్దక్క. ఉంటే మాత్రం వాళ్ళు ఎంతకాలం ఉంటారేంటి అన్నాడు. అందరూ నోళ్లు వెళ్ళబెట్టారు తప్ప ఏమీ మాట్లాడలేకపోయారు. ఈసారి రెండో టీచరమ్మ సంబంధం చూసేందుకు వెళ్ళేటప్పుడు అన్ని అంశాలతో పాటు బావమర్దులున్నారా అన్న విషయాన్ని కూడా ఆరా తీశారు వాళ్ళు. అతని దురదృష్టమో ఏమో కానీ ఈ సంబంధం దాదాపు ఖరారైందనే అనుకున్నారంతా. చివరి నిమిషంలో అతనికో అనుమానం వచ్చింది. అమ్మాయి కొద్దిగా చామన ఛాయలో ఉంటుంది. అంటే అది నలుపు కాదనుకోండి, బ్రిల్ వైట్కి కొంచెం తక్కువ. అయితే తను ఎలాగో తెలుపు కాదు, కాబోయే ఆవిడ కూడా తెల్లగా లేకుంటే పిల్లలు నల్లగా పుడతారేమో. అమ్మో, ఇంకేమైనా ఉందా? ఇంత చదువు చదివి ఈ స్థాయి ఉద్యోగం పొంది ఏరుకోరి నల్లనమ్మను పెళ్ళాడ్డమా? ఇంపాసిబుల్. రవి ఆలోచించి చెబుతానని లేచి వచ్చాడు. కుటుంబీకులు ఏం చెప్పాలో తెలియక తర్వాత కబురు చేస్తామని చెప్పి వచ్చేశారు. ఆ తర్వాత 3 నెలలకు మరో సంబంధం కలిసొచ్చింది. అతని లెక్క ప్రకారం బావమర్దులతో సహా అన్ని హంగులు కుదిరాయి. 100% ఇది ఖాయమైందనుకున్నాడు. మాట ముచ్చట అంతా అయ్యాక వెనక్కి తగ్గాడు. ఆ ఇంట్లో నలుగురు ఆడపిల్లలన్న సంగతి తర్వాత గుర్తుకొచ్చి రవి శరీరం జల్లుమంది. చిన్నగా గుసగుసలాడాడు చిన్నక్క చెవిలో. అయితే ఏంటట అది వాళ్ళ సమస్య, గయ్యమంది చిన్నక్క. వెంట వచ్చిన అందర్నీ పక్క గదిలోకి తీసుకెళ్లాడు. నలుగురు ఆడపిల్లలంటే ఎప్పటికైనా వాళ్ళ భారం మన పైన పడే అవకాశం ఉంటుంది కదా అన్నాడు. నీ మీదేం పడుతుంది, బావమరిది ఉన్నాడుగా అన్నాడు బావగారు. ఒక్కడు వాడు మాత్రం ఏం చూస్తాడు బావా, భవిష్యత్తులో వాడికి ఏదన్నా అయితే అన్నాడు. అందరూ షాక్ తిన్నట్టుగా అయ్యారు. ఈడ్చిపెట్టి తన్నాలన్నంత కోపం వచ్చింది వెంట వచ్చిన శ్రీధర్కి. వాడి దాకా ఎందుకురా, భవిష్యత్తులో నీకే ఏదన్నైతే అన్నాడు కసిగా. శ్రీధర్ రవికి చిన్నప్పటి ఫ్రెండు, వెనక ముందు చూడకుండా మాట్లాడతాడు. వీళ్ళందరికీ అలాగే అనిపిస్తుంది. చేసుకోబోయేది తను, భవిష్యత్తులో అనుభవించబోయేది తను. చూసేవాళ్ళు ఏమైనా చెప్తారు. అసలే తనది ఎలాంటి సైడ్ ఇన్కమ్ లేని ఉద్యోగం. తాను రాజీ పడకూడదు అనుకుని విషయంలో పెండింగ్ పెట్టి అక్కడి నుంచి తిరిగొచ్చేశాడు.
ఆ తర్వాత దాదాపు 6 నెలల వరకు ఏ సంబంధమూ చూడటానికి వెళ్ళలేదు. ఎవరైనా లేవనెత్తినా తొందరపడి చూడటమెందుకని అన్ని వివరాలు ముందుగానే కనుక్కుని ఏ లోపమూ లేదనిపిస్తేనే వెళ్ళాలని నిశ్చయానికొచ్చాడు. అలా చాలా సంబంధాలు చూడకుండానే మొగ్గ దశలోనే తుంచేశాడు. తీరా వెళ్ళి చూశాక రిజెక్ట్ చేయడం కంటే ఇది ఒకందుకు మంచిదేగా అన్నారు ఇంట్లో వాళ్ళు. ఈ దశలో అదేంటో గాని క్రమక్రమంగా సంబంధాలు రావడం కూడా తగ్గిపోయింది. అడపాదడపా వచ్చినా అవి అమ్మాయి సమాచార సేకరణ దశలోనే వీగిపోయాయి. మరో 2 ఏళ్లు గడిచిపోయింది. సంబంధం అడిగేవాడు కరువయ్యాడు. రవికి చాలా ఆశ్చర్యంగా, ఆందోళనగా కూడా ఉంది. ఉద్యోగం వచ్చిన తొలి 2 ఏళ్లు ఉన్న తాకిడి ఆ తర్వాత 3 ఏళ్లు లేదు. ఆ 3 ఏళ్ల తాకిడి ఈ 5 ఏళ్లలో లేదు. గత సంవత్సరంగా అసలు ఏ తాకిడీ లేదు. లెక్చరర్గా ఉద్యోగం వచ్చి దాదాపు 10 సంవత్సరాలు కావస్తున్నా, మరికొద్ది రోజుల్లో ప్రమోషన్ కూడా పొందబోతున్నా కనీసం అన్ని హంగులతో ఒక నచ్చిన అమ్మాయి దొరకడం లేదు. ఇంట్లో వాళ్ళల్లో కూడా ఉత్సాహం తగ్గినట్లుగా అనిపిస్తోంది. ఏమైందబ్బా? జుట్టు పీక్కోవడం తప్ప అతనికి ఏమీ అర్థం కావడం లేదు. అయితే కొద్ది కొద్దిగా లీక్ అయిన సమాచారం ఏమంటే చుట్టుపట్ల వాళ్ళ వర్గీయుల్లో తను పెళ్లి చేసుకోడనే టాక్ బయలుదేరినట్లుగా అవగతమైంది రవికి. అతనికి పిచ్చిలేస్తున్నట్లుగా అనిపించింది. ఈ దశలోనే అక్కయ్యలు బావయ్యలు అందరినీ పిలిపించి ఇంట్లో అందరితో సమావేశం ఏర్పాటు చేయించాడు. చివరగా మేనమామ భద్రం కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు ప్రకటించాడు. అందరూ అవాక్కయ్యారు. ఏదైతేనేం వాళ్లకు అతని పెళ్లి కావడం ముఖ్యం. అంతా ఆమోదయోగ్యం అయ్యాకే భద్రం మామను పిలిపించారు. మామయ్య మాత్రం తక్కువ తిన్నాడా? తను ఇప్పట్లో పెళ్లి చేసే స్థితిలో లేనన్నాడు. రవికి మరదలు మృణాళిని మీద మనసు పోతోంది. తనంటే అప్పట్లో మరదలకి ఎంత ఇష్టమో. అనవసరంగా ఎక్కడెక్కడో తిరిగాడు. ఎలాగైనా సరే మృణాళిని చేసుకోవాలనే దృఢ సంకల్పానికి వచ్చాడు. నేను కట్నం కూడా తీసుకోదలుచుకోలేదు మామయ్య అన్నాడు. ఇంట్లో వాళ్ళంతా వింతగా చూస్తున్నారు. అయినా సరే నాకు పెళ్లి ఖర్చులు కూడా ప్రస్తుతం ఇబ్బందే. మరో 2 ఏళ్లు దుబాయ్ వెళ్ళొచ్చాకే పెళ్లి చేయదలుచుకున్నాను అన్నాడు భద్రం మామ. తను ఆగగలడా మరో 2 ఏళ్లు? ప్రస్తుత పరిస్థితి అంతా దిగజారుతున్నట్లే ఉంది. ఇక టైం వేస్ట్ చేయడం వృధా. గత్యంతరం లేని పరిస్థితుల్లో పెళ్లి ఖర్చులు కూడా మేమే పెట్టుకుంటాంలే అన్నాడు. ఒక రకంగా తన స్థాయికి ఇది పూర్తిగా దిగజారడం కిందే లెక్క.
రవి కుటుంబీకులంతా నోళ్లు వెళ్ళబెట్టి చూస్తున్నారు తప్ప మాటలు పెగల్చడం లేదు. లేకపోతే ఈ రోజుల్లో ఎదురుకట్నం ఎవరిస్తారు? ఎలాగైతేనే వాళ్ళకి అతను పెళ్లి చేసుకోవడమే ముఖ్యం. అంతే, సంబంధం ఖాయమైంది. ఆ రోజే లగ్నపత్రిక రాసుకునేది. ఓ మినీ బస్సు సుమోలో దగ్గర బంధువులతో కలిసి మేనమామ ఊరు బయలుదేరారు. రవి మనసు గాల్లో తేలియాడుతోంది. గంటలో ఊరు చేరుకున్నారు. భద్రం దంపతులు సాదరంగా ఆహ్వానించారు. అంతా కోలాహలంగా ఉంది. చిన్న కార్యక్రమమైన ఏర్పాట్లు ఘనంగానే చేశాడు మామయ్య అనుకున్నాడు. కాఫీ టీలు నడుస్తున్నాయి. ఒకవైపు వంటల కార్యక్రమము కొనసాగుతోంది. పూజారి రావడమే ఆలస్యం. ఈలోగా ఓసారి మరదల్ని చూడాలనిపించింది రవికి. వీలైతే మాట్లాడాలనిపించింది కూడా. ఎప్పుడో 10 ఏళ్ల క్రితం చూసిన పిల్ల. ఈ మధ్య ఎక్కడో ఫోటో చూసి మనసు పారేసుకున్నాడు. ఓసారి మరదల్ని చూడాలనే మాట చెప్పాడు మామతో. దానికేం భాగ్యం అంటూ ఉత్సాహంగా లోపలికెళ్ళాడు భద్రం మామ. రవి ఊపిరి బిగబెట్టి చూస్తున్నాడు. 5 నిమిషాల తర్వాత వచ్చాడు మామయ్య. ఇప్పుడు అతని మొహంలో లోపలికెళ్ళేటప్పుడున్న ఉత్సాహం లేదు. చెప్పడానికేదో సంశయిస్తున్నట్లుగా మెల్లగా అన్నాడు, అమ్మాయి ఈ పెళ్లి చేసుకోదట్రా అని. 1000 వోల్టుల షాక్కు గురయ్యాడు రవి. ఏం, ఎందుకని? పిల్లాడి ఇష్టం లేదా, పెళ్ళి ఇష్టం లేదా అన్నారు చుట్టూ మూగిన బంధువర్గం. పిల్లాడే. అందరూ నోరెళ్లబెట్టారు. అవును, ఇందాక బస్సు దిగుతుంటే అబ్బాయిని చూసిందట. చూడ్డానికి బాగా ముదురుగా రెండో పెళ్లివాడిలా ఉన్నాడు. నేను చేసుకోనంటోంది అమ్మాయి అన్నాడు భద్రం. రవి షాక్ నుండి ఇంకా తేరుకోలేదు. అమ్మా నాన్నలు తట్టాబుట్టా సర్దుతున్నారు వెనక్కి వెళ్ళడానికి. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.